బాబురావు నువ్వు బడికి రావు, ఎందుకు రావు? నీకైతే లెక్కలు అయితే వస్తున్నాయి. అవో మా నీలాపూర్లో అయితే ఫుల్ పైసలు వస్తున్నాయి, లెక్క పెట్టుకోలేనంత గల్లలు అయితే నిండిపోతున్నాయి. బాబురావు బడికి రావు, ఎందుకు రావు? లెక్కలు అయితే ఫుల్ వస్తున్నాయి. ఇక నీ లెక్కలేందో నువ్వేందో జబర్దస్త్ పెడుతున్నావు. మస్తు హైటెక్ సిటీ వాళ్ళకి అయితే అందుబాటులో అయితే పెట్టేసినావు, జబర్దస్త్ ఉంది. సో ఇక అందరు అయితే వచ్చి ఇక్కడ తాగుతుర్రు, కిరాకు ఉందంటుర్రు. ఇక ఇక్కడ సైడ్ వచ్చిన వాళ్ళు అయితే తాగుర్రు, రేట్లు అయితే ఘోరంగా ఉన్నాయి. ఓకేనా? ఓ బాబురావు బడికి రావు, ఎందుకు రావు, లెక్కలు రావు. కానీ ఈ బాబురావుకి అయితే మస్తు లెక్కలు వస్తున్నాయి. అంటే మస్తు బాబులకే బడా బాబు మన బాబురావు. నీలాపూర్ కేఫ్లో అయితే పైసలు లెక్క పెట్టలేకపోతుండు. అబ్బాబాబా ఏమన్నా గిరాకులు వస్తుర్రా. సరే మనమైతే లోపల చూద్దాం. బాబురావు కా మస్కా బన్ ఒకటి, బాబురావు నీలాపూర్ కేఫ్ టీ ఒకటి తాగినాక చెప్దాం. చలో.
నేను అక్కడ చేసుకున్నా.
ఇట్లా తీసుకో, అది ఒకటి తీసుకొని ఇట్లా అని ఇడికి రా. ఇడికి రండి.